ప్రజాశాంతి పార్టీకి కుండను గుర్తుగా ఏప్రిల్ పదవ తారీఖున ఉగా వైసీపీ, టీడీపీ, జనసేనలో టికెట్ రాని వాళ్ళు కొట్టుకుంటున్నారు. అలాగే ఇవ్వమని ఆదేశించిన Andhra Pradesh high court, Telangana high court honourable జస్టిసెస్కి నా హృదయపూర్వక వందనాలు. కుండ ప్రతి ఒక్కరికి ఒక మంచి గుర్తు. ఈ కుండను మీరు నింపుకోండి, జీవితాల్ని మార్చుకోండి. ప్రభు ఒక మాట అన్నారు, కుమ్మరవాని యొద్దకు వెళ్ళుము, ఆ కుండను మట్టి నుంచి ఏ విధంగా చక్కగా అందంగా అవసరమైన దానిగా మలుచుతాడో మీ జీవితాల్ని నేను ఆ విధంగా మలుచుతాను. చూసారా, రకరకాలైన కుండలు ఉన్నాయి, అన్నీ మంచి కుండలే. కానీ కుండ ఎప్పుడు కూడా ఎవరికి కూడా అన్యాయం చేయలేదు. ఫ్యానులు ఉరేసుకొని చాలామంది చనిపోయారు, గ్లాసులు పగిలిపోయి చాలామంది హాని పొందారు, సైకిళ్ళు యాక్సిడెంట్లు అయి వందల వేల మంది చనిపోయారు. కుండ మంచినీరు ద్వారా ఒక్కరైనా చనిపోయారా? కోట్ల మందికి ప్రాణాన్ని ఇచ్చింది, జీవాన్ని ఇచ్చింది, సత్యాన్ని ఇచ్చింది, మంచిని ఇచ్చింది. కనుక నిజంగా కన్నీరు పెట్టుకోగలను ఈ కుండ గుర్తు కొరకు. ఇదే మన విజయానికి నిదర్శనం. Thank you. ఇదే మన జయానికి. ఇంకా మీకేమైనా అనుమానం ఉందా? అనుమానం ఉన్నవారికి అయ్యో మనకి సింబల్ ఇవ్వరని ఎంతోమంది బాధపడ్డారు. ఎంతోమంది ఈ రాష్ట్రంలో రెండు ప్రధాన రాజకీయ నాయకులు ప్రయత్నించారు. నేనే పర్సనల్గా వెళ్ళి ఆనరబుల్ హైకోర్టు తెలంగాణ ఏపీలో ఆర్గ్యుమెంట్స్ చేసి ఈ కుండ గుర్తును సంపాదించుకున్నాం. ఒకటి వినండి, ఒక్క మాట, మీ జీవితాలు మార్చుకోండి. ఇప్పుడైనా అరే స్టీల్ ప్లాంట్ను ఆపిన వ్యక్తి అమ్మకుండా, ఎలక్షన్ను పోస్ట్ పోయిన్ చేయించిన వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో అరవై లక్షల నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వలేరా? రెండు కోట్ల పది లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చిన ఆయన మా ముప్పై మూడు సూత్రాల్లో ఆరే గుర్తించుకోండి. మీకు ప్రజాశాంతి పార్టీని గెలిపించుకోండి, విశాఖపట్నం ఎంపీగా నన్ను గెలిపించుకోండి. నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలో ఇప్పుడు గుర్తొచ్చింది కనుక వంద మందిని గెలిపించుకోండి.
మీ జీవితాలు మార్చుకోండి. ఒకటి, అధికారంలో వచ్చిన వంద రోజుల్లో ఉచిత విద్య అందరికీ, మూడు లక్షల పదివేల మందికి ఉచిత విద్య ఇచ్చారు. ఉచిత వైద్యం అందరికీ, కోట్ల మందికి ఉచిత వైద్యం ఇచ్చారు. నిరుద్యోగులు విశాఖపట్నం ఎంపీ కాన్స్టిట్యున్సీలో ఎనిమిది లక్షల మంది వంద రోజుల తర్వాత వన్ ఇయర్లో ఇదే స్టీల్ ప్లాంట్లో వెయ్యి వంద కంపెనీలు పెడితే ఒక్కొక్కరికి పదివేలు ఉద్యోగాలు ఇస్తే పది లక్షలు. వెయ్యి కంపెనీలు పెట్టి ఒక్కొక్కరికి వెయ్యి ఉద్యోగాలు ఇస్తే పది లక్షలు. ఒక్క నిరుద్యోగుడు నన్ను ఎంపీగా చేసుకోండి, ఒక్క నిరుద్యోగుడు ప్రజాశాంతి పార్టీని గెలిపించుకోండి. జగన్మోహన్ రెడ్డి గారికి ఐదు సంవత్సరాల అవకాశం ఇచ్చారు, చంద్రబాబు నాయుడు గారికి పద్నాలుగు సంవత్సరాల అవకాశం ఇచ్చారు, మోదీ గారికి పది సంవత్సరాల అవకాశం ఇచ్చారు, కేసీఆర్ గారికి పది సంవత్సరాల అవకాశం ఇచ్చారు. నిరుద్యోగులు పెరిగారే కానీ, అందుకే ఉచిత విద్య, ఉచిత వైద్యం, నిరుద్యోగులకు ఉద్యోగాలు, నాలుగు పెన్షన్లు డబల్, ఐదు ఇక్కడ విశాఖపట్నంలో రెండు లక్షల మత్స్యకారులు ఇప్పుడు ఆరుగురు ప్రాణాలు పోతుంటే కాపాడారా? కేజీహెచ్ హాస్పిటల్లో కాపాడి తీరుతారు. ఆరో విషయం అందరూ గుర్తించుకోండి, మీ కన్నీరు తుడుస్తా, మీ కోరికలు తీర్చుతా, మీకు అప్పులు తీర్చుతా, అభివృద్ధి చేస్తా. ముప్పై మూడు పథకాలు చదవండి. మా district coordinator list Facebook doctor K A పాల్లో ఉంటుంది, యూట్యూబ్లో, లేదా నేనే ఇక్కడ ప్రతిరోజు మూడు నుండి ఐదు గంటల వరకు విశాఖపట్నం శ్రీకన్య థియేటర్ వెనక మన ప్రజాశాంతి పార్టీ ఆఫీస్లో ఎమ్మెల్యే అభ్యర్థులందరూ, ఎంపీ అభ్యర్థులందరూ seven five six nine double four one two seven ఫైవ్కి మీ రెజమేలు పెట్టుకోండి. Thank you very much. కొండ గుర్తుకే ఓటేయమని ఐదు లక్షల క్రైస్తవులు పది మందికి చెప్పండి ఒక్కొక్కరు, ఎనిమిది లక్షల నిరుద్యోగులు పది మందికి చెప్పండి, అరవై లక్షల నిరుద్యోగులు ఆరు కోట్ల తెలుగు ప్రజలకు చెప్పండి. బాబు మోహన్ గారిని వరంగల్లో గెలిపించమని. అలాగే మన పార్టీ అధికారంలోకి వస్తే ఇంకా బి బాబు బీజేపీ అంటే జే జగన్, పి పవన్ వారికి బానిసలుగా ఉండవలసిన అవసరం లేదు. మనకే వారు బానిసలు అవుతారు, మనమే రాజ్యాధికారం తెచ్చుకుందాం, అంబేద్కర్ ఆశయాలు నెరవేర్చుదాం. కనుక కొండ గుర్తుకే మన vote. Thank you very much. అన్ని కుండలు నిండిపోవాలి, అందరూ ప్రజాశాంతి పార్టీకే ఓటేయాలి. పాలన రావాలి, పాలన మారాలి, కుండ నిండాలి. మీ కుటుంబాలు, మీ చుట్టుపక్కల ఉన్న వారందరూ జీవితాలు శాంతి, విద్య, వైద్యం, అభివృద్ధితో నిండాలి. నింపే బాధ్యత దేవునిది, నా ద్వారా. ఓటు వేయించే బాధ్యత, వేసే బాధ్యత మీది. Thank you very much. వాళ్ళ గుండెల్లో రైలు ప్రయాణం చేస్తున్నాయి. అరే బాబు, ముప్పై మూడు వేల ఎకరాలు ఉంది అమరావతిలో, మూడు లక్షల ముప్పై వేల కోట్లు ఈయన క్యాపిటల్ కడతాడా కట్టడాని. నేను విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పదిహేను వేల ఎకరాల్లో క్యాపిటల్ కడుతున్నా.
అడవిలో కట్టారు చంద్రబాబు నాయుడు గారు, బిల్డింగ్లన్నీ కూలిపోయాయి. ఇప్పుడు క్యాపిటల్ ఎలాగుండాలి? వాషింగ్టన్ డీసీని విశాఖపట్నం మోడల్ తీసుకొస్తా విత్ ఇన్ వన్ ఇయర్. A construction అయినా ఆరు నెలలే. నేను వన్ ఇయర్లో టోటల్ క్యాపిటల్ కంప్లీట్ చేస్తాను. విశాఖపట్నాన్ని చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు డ్రగ్ క్యాపిటల్ చేశారు, అవినీతి క్యాపిటల్ చేశారు, అన్యాయమైన క్యాపిటల్ చేశారు, నిరుద్యోగ క్యాపిటల్ చేశారు, అక్రమ క్యాపిటల్ చేశారు, రుషికొండలో కొండ లేకుండా చేశారు, సెక్రటరియట్లు మూడు వందల అరవై కోట్లు అమ్మేశారు. మీకు వాళ్ళు కావాలా? మీ కిడ్నీలు కూడా అమ్మేస్తారు. ఒక్కొక్క కిడ్నీ డొనేట్ చేయి, మీకు తెలియకుండా హాస్పిటల్లో పెట్టి. నేను ఐదు లక్షల కోట్లు డొనేట్ చేశానని చంద్రబాబు నాయుడు గారు పలికారు, రాజశేఖర రెడ్డి గారు పలికారు, కేసీఆర్ గారు పలికారు, నరేంద్ర మోదీ గారు పలికారు. తొమ్మిది మంది ప్రధానమంత్రులు నన్ను కలిసి ఆశీర్వాదాలు తీసుకున్నారు. ప్రజలందరూ నన్ను సీరియస్గా తీసుకుంటున్నారు. ఓన్లీ రాజకీయ నాయకులు, రెండు మూడు మీడియా ఛానల్స్
మీ విజనరీ పబ్లిక్ లోకి వెళ్తుందా అసలు? మీరు ఆ, కేవలం వ్యాఖ్యల వరకు మాత్రమేనా?
వెళ్ళబట్టే కదా వెళ్ళబట్టే కదా నిన్న కాక మొన్న ఇదే క్వశ్చన్ అడిగారు ఒక వాండర్ ఛానల్లో, మీరు పోలు పెట్టండి అన్నాను. యాభై ఏడు శాతం నన్ను కోరుకున్నారు, నలభై మూడు శాతం అన్ని పార్టీలు కోరుకున్నారు. ఇప్పటికీ ఏడు ఎనిమిది, ఇది ఎనిమిదో ఛానల్. ప్రతి ఛానల్లో యాభై నాలుగు శాతం నుండి డెబ్బై రెండు పేర్లు చెప్పవసరం, ఆ ఛానళ్ళు అన్నీ ఇక్కడే ఉన్నాయి. మరోసారి మీరు పోలు పెట్టుకోండి. పాలన రావాలి, పాలన మారాలా? లేదా చంద్రబాబు నాయుడు ఐదు లక్షల కోట్లు అప్పు చేసిన చంద్రబాబు నాయుడు కావాలా? ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసిన జగన్మోహన్ రెడ్డి కావాలా? భూ కబ్జాలు, అవినీతి, sand mafia, land mafia, drug mafia, drink mafia చేసిన ఈ మాఫియా లీడర్స్ కావాలా? కుటుంబ పాలన కావాలా? కుల పాలన కావాలా? ఉదాహరణకు భరత్, ఇక్కడ భరత్నేమంటున్నారు వైసీపీ వాళ్ళు, ఆయనే ఇరవై ఐదు వేల కేజీలు డ్రగ్గులు తీసుకొచ్చారని. పురంధేశ్వరి కొడుకు భరత్ కలిపి. వీళ్ళేమంటున్నారు టీడీపీ వాళ్ళు, వైసీపీ వాళ్ళే తీసుకొచ్చారు. బొత్స సత్యనారాయణ, ఇప్పుడు బొత్స ఝాన్సీ ఆయనే కోఆర్డినేట్ చేసి విజయసాయి రెడ్డి తెచ్చుకున్నారు. డ్రగ్గులు అయితే వచ్చాయి కదా, ఇరవై ఐదు వేల కేజీలు, లక్ష కోట్లు, అదైతే రుజువు కదా. అది టీడీపీ తీసుకొచ్చారా, వైసీపీ తీసుకొచ్చారా? ఇద్దరులో ఎవరెవరు తీసుకొచ్చారు? అప్పులైతే అందరూ చేశారు. స్పెషల్ స్టేటస్ వీళ్ళు తేగలిగారా? స్పెషల్ ప్యాకేజ్ తీసుకురాగలిగారా? స్టీల్ ప్లాంట్ ల్యాండ్ని టీడీపీ, వైసీపీ గంగవరం పోర్టుని అన్నిటికీ అమ్మలేదా? టీడీపీ ల్యాండ్లు అమ్మలేదా? కాంగ్రెస్, టీడీపీ, బీజేపీని. నేనేంటి అమ్మకాన్ని ఆపాను, ఆర్డర్ తీసుకొచ్చాను, అభివృద్ధి చేస్తున్నాను. తెలివైన వారి ఒక్కరు కూడా ఈ ఒక్కసారి మాత్రం T D P, Y C P, B Babu, J Jagan, P పవన్కు ఓటేయరు. మూర్ఖులు ఎవరైనా ఓటేస్తే మనం దాన్ని ఆపలేం. మీ భవిష్యత్తు కొరకు ఓటేసుకోండి, మార్పు కొరకు ఓటేసుకోండి, అభివృద్ధి కొరకు ఓటేసుకోండి. నేనైతే స్పెషల్ స్టేటస్ తేకుండానే విశాఖపట్నాన్ని అహ్మదాబాద్ ఇప్పుడు వన్ వెయ్యిలో తొమ్మిది వందల తొంభై కంపెనీలు అహ్మదాబాద్ వెళ్ళిపోతున్నాయి ఈ పది సంవత్సరాలను. మోదీని ఢీకొనే సత్తా ఎవరికి ఉంది? మోదీ నా పాదాలు టచ్ చేసి బ్లెస్సింగ్స్ తీసుకున్నారు, నాకు బకే ఇచ్చారు, నాకు ఫ్లవర్స్ ఇచ్చారు. నేను ఎప్పుడు ఆయనకి సాల్ కప్పలేదు కదా. That's K A Paul. ఇక్కడ పుట్టి విశాఖపట్నంలో ఇక్కడ పెరిగి ఇక్కడ నేను చారిటీలు చేసి గ్రామ గ్రామానికి నేను వేల ఉద్యోగాలు విశాఖపట్నం జిల్లాలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఒకే రోజు ఫిబ్రవరిని ఐదు వేల నూట అరవై ఎనిమిది ఉద్యోగాలు చిట్టివలస ప్రక్కన నా సెంటర్లో ఇచ్చాను.